Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో గోంగూర రోటి పచ్చడి తయారు చేసుకుందాము. దీని రుచి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. ఒక్కసారి దీని టేస్ట్ చూసాం అనుకో, తినని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది గోంగూర పచ్చడి. ఈరోజు మన వీడియోలో టేస్టీగా పుల్ల పుల్లగా ఉండే గోంగూర పచ్చడి రోటి పచ్చడి తయారు చేసుకుందాం. ఒకసారి దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక పెద్ద సైజు గోంగూర కట్ట, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పసుపు, సాల్ట్ తగినంత, దోస గింజలు, మినప్పప్పు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. చిన్న చిన్న పచ్చిమిర్చి ఇవి ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాము. అవి చుంచి వేసుకోవాలి, లేకపోతే ఆయిల్లో చిల్లుతాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే ఆయిల్లో ఇప్పుడు గోంగూర కూడా వేసుకుందాం. గోంగూర కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకుందాం. గోంగూర మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దోస గింజలు వేయించుకోనికి ఒక ప్యాన్ పెట్టి ఇప్పుడు దోస గింజలు మంచిగా దూరగా వేయించుకోవాలి. పుంటికూర రోటి పచ్చడిలో ఇవి దోస గింజలు వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా మందికి ఇది తెలియదు. ఇగో ఇట్లా చిల్లుతుంటాయి. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. ఇట్లా వేయించుకోవాలి. ఇప్పుడు దోస గింజలు వేసుకొని మంచిగా మెత్తగా దంచుకుందాం. మిక్సీలో కూడా చేసుకోవచ్చు. మెత్తగా కాకుండా ఒక పలుసు తిప్పి వదిలేయారనుకో సరిపోతుంది. రోట్లో వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది అనేసి మేము రోటి పచ్చడిలో ఎక్కువ తింటాం. ఇప్పుడు దోస గింజలు ఇట్లా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇది ఒక ప్లేట్లోకి తీసి సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని దంచుకోవాలి. ఒక 5-6 వెల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి, పచ్చిమిర్చి ఎల్లిపాయలు. ఇప్పుడు గోంగూర కూడా వేసుకోవాలి. గోంగూర వేసుకొని మంచిగా దంచుకోవాలి. ఈ పౌడర్ కూడా ఇలా వేసి అన్ని మిక్స్ అయ్యేటట్టు దంచుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరైతే మీ టేస్ట్ సరిపడా వేసుకోండి. తొందరగా అవుతుంది ఈ పచ్చడి, చాలా టైం ఏం పట్టదు. టేస్ట్ మాత్రం సూపర్ సూపర్ ఉంటుంది గోంగూర పచ్చడి.
స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది ఆ దోస గింజలు వేయించి వేయడం వల్ల. ఒకసారి సాల్ట్ సరిపోయిందో సరిపోలేదో చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయింది. మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరక బరకగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం పచ్చడిలోకి. తాలింపు కోసం కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక ఇప్పుడు 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక 4 ఎండుమిర్చి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తాలింపు ఇప్పుడు ఈ పచ్చడిలో వేసుకుందాం. వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకుంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చాలా సింపుల్, ఒక 10 మినిట్స్ కూడా పట్టదు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.